Hi friends, welcome to easy cinema. Gundu boss ఈరోజు మామూలు నవ్వులు కాదు. సో మార్నింగ్ నుంచి ఈరోజు ఎండ కూడా అనుకోకుండా అందరూ కింద పడి కింద పడి నవ్వుకుంటూ ఈరోజు సీన్లు రెండు చాలా పెద్ద సీన్లు కంప్లీట్ చేశాం. సో ఎస్పెషల్లీ మా సర్పంచ్ మాత్రం గుండు బాస్ అయిపోయే లోపల మాత్రం ఖచ్చితంగా మాకు బిర్యానీ పార్టీ ఇవ్వకపోతే మేము ఒప్పుకోం. అంత పెద్ద క్యారెక్టరు, నాకు తెలిసి గుండు బాస్ క్యారెక్టర్ను కూడా క్రాస్ చేస్తున్న క్యారెక్టర్. సో క్లాప్స్ కొట్టండి సర్పంచ్, నిజంగా చాలా బాగా చేస్తున్నాడు క్యారెక్టర్, ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ తంది. ఓకేనా, రైట్, అలాగే చేయాలి. సో ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు డిస్ట్రిక్ట్స్ నుంచి, సో మంచి అవకాశం దొరుకుతుంది ఈసీలో అని చెప్పేసి వస్తుంటారు. అలా ప్రూవ్ చేసుకోండి, వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. I hope గుండు బాస్లో సర్పంచ్కి వచ్చిన క్యారెక్టర్ తను చాలా మంచిగా యూటిలైజ్ చేసుకుంటున్నాడు, చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఉన్నాడు. అండ్ ఎస్పెషల్లీ తన క్యారెక్టర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు టీంలో. సో తను బాగా టీంలో మాకు కుటుంబ సభ్యుల్లా కలిసిపోయి ఏది చెప్పినా కూడా సిగ్గు శరము లేకుండా ఏమాత్రం ఏది లేకుండా మంచిగా చేస్తున్నాడు. తుమ్మినా దగ్గినా చీదినా ఏం పూసినా ఏం చేసినా కూడా తుడుచుకొని మరీ మళ్ళా చేస్తున్నాడు. అంత బాగుందనమాట. సరదాగా చెప్తున్నాడు, క్యారెక్టర్ అలాంటిది, చాలా చాలా బాగా చేస్తున్నాడు. సో ఆ క్యారెక్టర్ గురించి కావచ్చు, ఈరోజు ఎస్పెషల్లీ ఈరోజు స్పెషల్ మా రాఖీ బర్త్డే స్పెషల్ ప్రోగ్రామ్స్ ఈరోజు డిజైన్ అయ్యాయి. సో మధ్యాహ్నం బిర్యానీ పార్టీ ఇచ్చాడు Rocky, thank you Rocky. And especially మళ్ళీ కేక్ కట్ చేసి చాలా బీభత్సం చేసేసాం మేమంతా. చాలా చాలా సరదాగా జరిగింది. I think so ఇలాగే ఈజీ సినిమాలో ఇంత మంచి ఫ్యామిలీ కంటిన్యూ అవ్వాలి. మీరు మీలో ఎవరు మిస్ అయినా కూడా నేను చాలా మిస్ అయిపోతాను, ఎవరు మిస్ అవ్వకుండా సో గుండుబాస్లోకి కంటిన్యూగా రావాలని కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా సర్ప ఈరోజు I I think so మళ్ళీ నాకు రెండు చేతుల బదులు అమ్మవారిలాగా ఎనిమిది చేతులు వచ్చినట్లు అయిపోయింది సర్ప వచ్చే కొద్దీ. Thank you సర్ప, డెడికేటెడ్గా చేస్తూ ఉంటారు వర్క్ అంతా. సో అది పరిస్థితి. మరి మా టీం మాట్లాడతారు స్టెప్ బై స్టెప్, బాగా హైప్ పెంచుతూ గ్రాఫ్ని దించే మా రెడ్డి గారికి ఇస్తున్నాను.
Good evening friends. ఈరోజు రాఖీ, అదే నిన్న రాఖీ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మాకు ఆ, బిర్యానీ పార్టీ ఇచ్చారు, వెజ్ బిర్యానీ అండి. అలాగే ఈరోజు మా సీలు కూడా చాలా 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 సరదాగా చేయడం జరిగింది. వినాయకుడిని ముప్పై లక్షలకు బేరం చేసుకోకుండా గుండు బాస్ దగ్గర కలిసి పడిపోయిందండి. గుండు బాస్ ముప్పై లక్షలకి బేరం చేసి మొత్తం మీద బేరం చేయడం ఏం లేదు, ముప్పై లక్షలకి ఓకే అన్నారు గుండు బాస్, ఎవడో తీసుకోవడం జరిగింది. అలాగే ఆ, ఓకే సార్, thank you అండి.
రైట్, మా ఆనంద్ ఆనంద్ ఈరోజు పొద్దున్నుంచి అరటిపళ్ళు మోస్తూనే ఉన్నాడు, మోసింది మోసింది అరటిపళ్ళు. సో ఎనీహౌ ఆనంద్కి ఇస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే గుండు బాస్లో అది స్క్రిప్ట్ డిజైనింగ్ క్యారెక్టర్ వల్ల ఏంటో తెలియదు కానీ ఈ సర్పంచ్ వచ్చి అన్ని క్యారెక్టర్లు మింగేస్తున్నాడు, ఏం చేయలేం. సో పెంచే కాడ పెంచుకుంటూ వెళ్దాం ఆనంద్ క్యారెక్టర్ని వీళ్ళందరినీ. సో ఎక్కడ వాళ్ళ డైలాగ్స్ పండాలో అక్కడ పండుతూ వెళ్తుంటాయి. ఆనంద్ మాట్లాడు.
Hi friends, good evening అందరికీ. నిన్న రాఖీ బర్త్డే సందర్భంగా ఈరోజు మా అందరికీ మధ్యాహ్నం బిర్యానీ పార్టీ ఇచ్చాడు. ఆ, అది చాలా మంచిగా తినేసి మళ్ళా గుండు బాస్ షూట్ చేసుకున్నాం. ఈవినింగ్ ఈవినింగ్ ఉన్న ఈ సీన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ముఖ్యంగా త్రినాథన్న ఆ సర్పంచ్ క్యారెక్టర్లో ఇమిడిపోయిండు సరిపోయేటట్టుగా. ఈ ఇంతకు మించి మా దాంట్లో ఇంకెవరు చేయరేమో అన్నట్టుగా చాలా బాగా చేశాడు. అదేవిధంగా మన రాఖీ బ్రో కూడా అన్సారీ క్యారెక్టర్ చాలా బాగా చేశాడు. తర్వాత గుండుస్వామి క్యారెక్టర్ని మా గురుస్వామి గుండు బొంగుస్వామి సారీ బొంగుస్వామి క్యారెక్టర్ని మా సత్యరెడ్డి గారు ఈరోజు చాలా ప్రాక్టీస్ చేసి త్వరగా ముగించగలిగాడు. చాలా హ్యాపీగా ఉంది ఆ విషయంలో. సో మొత్తానికి ఈరోజు షూట్ కంప్లీట్ చేసుకున్నాం. బహుశా రేపు అవుట్డోర్ వెళ్ళాలనుకుంటున్నాం. రైట్, thank you friends. చూస్తూనే ఉండండి ఈజీ సినిమా.
రైట్, ఇందాక ఆనంద్ అన్నట్లు ఏంటంటే బొంగుస్వామి క్యారెక్టర్ తను చేస్తున్నారు రెడ్డి గారు ఈరోజు బాగా టైం తినేస్తారేమో అనుకున్నాము, కానీ మమ్మల్ని మా ఆలోచనలు తలకిందులు చేస్తూ బాగా డైలాగులు నమ్మేసి, సో మంచి లెంగ్తీ లెంగ్తీ షార్ట్స్ చేసేసి, సో బీభత్సంగా యాక్ట్ చేసేసి చాలా ఫాస్ట్గా షూట్ కంప్లీట్ చేయడానికి రెడ్డి గారు బాగా సపోర్ట్ చేశారు. Thank you Reddy గారు. అండ్ నెక్స్ట్ ఎవరున్నారు? సో కొత్తగా వచ్చిన మా రూప ఈరోజు తన క్యారెక్టర్ని అంటే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో తనది క్యారెక్టర్ పేర్లు ఇవన్నీ తర్వాత రివీల్ చేస్తాను. చాలా బాగా చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఎఫర్ట్ పెడుతోంది. సో జస్ట్ లైక్ శ్వేత స్టార్టింగ్లో కొంచెం నర్వస్గా ఉండి ఒక మూడు వారాలు పట్టింది తన శ్వేత ట్రాక్లోకి రావడానికి. తర్వాత ఫ్రెండ్లీగా ఇప్పుడు మూవ్ అవుతుంది. కానీ రూపకి ఒకటే రోజు పట్టింది, ఒక గంటలో కొంచెం ఫస్ట్ నర్వస్ ఉన్నది, తర్వాత ఇమ్మీడియట్ క్యారెక్టర్కి వెళ్ళిపోయింది. సో గ్రేట్ ఎఫర్ట్, అలా దూ దూసుకుపోవాలంతే. క్యారెక్టర్లో ఉంటే చాలు, క్యారెక్టరే అనుకోండి అంతే. బయటకు వచ్చిన తర్వాత రూపా రూపానే, సూర్య సూర్యనే, సో ఎవరికి వాళ్ళే అనమాట. అట్లా ప్లాన్ చేసుకోవాలి తప్ప వన్స్ క్యారెక్టర్లోకి వెళ్తే ఇక్కడ గుండు బాసే, అక్కడ తనే, అక్కడ ఐసూనే, అంతే అనమాట. అలా ప్లాన్ చేసుకోవాలి. సో ఏది కూడా క్యారెక్టర్ని మీరు ఇండివిజువల్గా చేసుకొని ఓన్గా ఫీల్ అవ్వకూడదు. సో క్యారెక్టర్లో ఉంటే బాగా క్యారెక్టర్ రావడానికి స్కోప్ ఉంటుంది. సో నేను ఏం చెప్తున్నానో అది హ్యాపీగా చేసుకుంటూ వెళ్తుంది. సో గ్రేట్ రూపా, అదే మెయింటైన్ చేయండి. దానికంటే ముందు టైం మెయింటైన్ చేయండి Roopa. Great great effort. Right, దాని తర్వాత రూపా మాట్లాడతావా? నో, నెక్స్ట్ టైం మాట్లాడుతుందంట. సో మా ఐసు మాట్లాడడానికి మూడు వారాలు పట్టింది, నీకు ఇంకో వారం మాట్లాడడం పెద్ద మ్యాటర్ కాదు. రైట్, సో వెనకలు ఎవరున్నారు? కృష్ణ ఉన్నాడా? సర్పంచ్ నువ్వు మాట్లాడకపోతే అసలు టమోటాలకి టమోటాలకి బెండకాయలకి వంకాయలకి అర్థమే లేదు. ఇదిగో వాటర్ బాటిల్ కూడా
Hi friends, good evening all of you. ఈరోజు అయితే బిర్యానీ అయితే బాగా తిన్నాం, షూటింగ్ కూడా చాలా బాగా చేసాం, ఆ, బాగా నవ్వుకున్నాం. నాకైతే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏంటేంటో చేస్తున్నారు, నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు, ఏమి పడితే అవి పెట్టేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నారు, తిట్టేస్తున్నారు. ఏ- ఏం చేస్తానో పడుతున్నాను. ఓకే, క్యారెక్టర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేస్తున్నాను. Okay, I enjoyed. Okay, thank you.
రైట్, వంకాయ ఏం చేసుకుంటా నేను? రైట్, మా మహేష్ మాట్లాడతారు. మహేష్కి ఈరోజు డైలాగ్ ఏం పర్లేదు, సో అలా పాస్ ఆన్ అయ్యాడు సీన్లో. సో ఎందుకంటే ఈరోజు డామినేషన్ అంతా సర్పంచ్దే, ఎక్కడ చూడు అందరినీ నమిలేస్తున్నాడు. ఒక్కొక్క స్టేజ్లో గుండు బాసును కూడా నమిలేస్తాడా అన్నంతగా వెళ్ళిపోతుంది క్యారెక్టర్ అది. ఏం నా చేతిలో ఏం లేకుండా వెళ్ళిపోతుంది క్యారెక్టర్ అది. సో మహేష్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు సీన్స్ అన్నీ ఈ చెట్ నేను మీ లండన్ స్టార్ని మర్చిపోతారేమో అనుకున్నా సార్, మీరు మర్చిపోనియరా? ఈరోజు సీన్స్ అన్నీ ఇవి చెట్ల కింద చెట్ల చెట్ల కిందనే జరిగిన ఈ సీన్స్ అన్నీ నీడలో చేశాం. చాలా కూల్గా సరదాగా చేశాం. ఒక ఒక చిన్న సీన్ కోసం మేము ఆ ఎండలో వెళ్ళడం జరిగింది. అది ఎక్కకుండా రాగా బండలలో కొంచెం ఇబ్బంది అయింది. సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఎండకు కూడా కొంచెం కష్టపడింది. ఒక సీన్కే ఫైవ్ మినిట్స్ సీన్ అయినా కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. కానీ ఈ షూటింగ్ అంటే ఎండలో చేయాల్సింది తప్పదు, కష్టపడాలి. ఇక్కడ ఈ ఈ సీన్స్ ఈరోజు సీన్స్ అయితే అందరూ అందరు ఆర్టిస్టులు చాలా బాగా చేశారు. సర్పంచ్ అయితే అద్దర కొట్టేశాడు అనమాట. బొంగుస్వామి మన సత్యరెడ్డి సార్ గారు కూడా ఈరోజు డైలాగ్స్ చాలా ఫాస్ట్గా చెప్పాడు. తొందరగా అంటే టేకులు ఎక్కువ తీసుకోకుండా చాలా బాగా చెప్తున్నాడు ఇప్పుడు. ఇక రాకేష్ అన్న కూడా ఆయన చాలా బాగా చేస్తాడు. అన్సారీ ఆయన రాకేష్ అన్న కూడా చాలా బాగా చెప్పి చేశాడు. కొత్తగా వచ్చిన రూప గారు కూడా ఈరోజు అంటే చిన్న డైలాగ్స్ అని ఆయన కూడా తొందరగా చెప్పేసింది. చాలా బాగా డైలాగ్స్ చెప్తున్నారు. ఇక నిన్న నిన్న రాఖీ అన్న బర్త్డే సందర్భంగా ఈరోజు రాఖీ అన్న బిర్యానీ పార్టీ ఇచ్చాడు. చాలా బిర్యానీ చాలా బాగుంది. చిరే చాలా తిన్నాము, గట్టిగా తినేసాము అన్నమాట. చాలా కూల్గా సా సాగింది. ఒక ఈరోజు కొంచెం పిక్నిక్ లాగా అట్లా ఈ బిర్యానీ పార్టీలు ఇట్లా రావడం షూటింగ్లో ఒక పిక్నిక్ లాగా అనిపిస్తుంది. రాకేష్ అన్న, మీరు బర్త్డేలు ఇట్లా ఎన్నో ఎన్నో చేసుకోవాలి. ఈజీ సినిమా ఈసీలో ప్రతి సంవత్సరం మాకు బిర్యానీ పార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇంకే మరెన్నో బర్త్డేలు చేసుకుంటూ మాకు బిర్యానీ పార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.
So ఏం సో ఇలా చూడు ప్లానింగ్, వారానికి ఒకసారి బర్త్డే చేసుకోవాలంట. వారానికి ఒకసారి బర్త్డే పార్టీ, వారానికి ఒకసారి బిర్యానీ. రైట్. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే, సో మా మేము మన బస్తీలో లొకేషన్లో షూట్ చేస్తుంటాం కదా, కింద కన్స్ట్రక్షన్ ఏరియా చాలా పెద్ద ఏరియా. మీరు బలగా మూవీలో అని మనకు క్రేజీ సీఎం ఉంటుంది ప్రాజెక్టు, దాంట్లో బీభత్సంగా చేసాము. లోపల పర్మిషన్ తీసుకుని అక్కడ లోపలికి వెళ్ళి చేసాము లోపలికి వెళ్ళి చేసాము అక్కడ ఎక్స్ట్రాడినరీ లొకేషను. ఈరోజు ఆ లొకేషన్ నుంచి మా కృష్ణ గారు వచ్చారు. సో తను కృష్ణ ఇందాకే చెప్పారు సార్, మొత్తం ఆ లొకేషన్ అంతా అంతా మనోళ్ళే, ఎప్పుడైనా వచ్చి మీరు షూట్ చేసుకోండి, సో హ్యాపీగా మన వాళ్ళతో మాట్లాడేసి పర్మిషన్ ఇప్పిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మిగతా ప్రాజెక్టులలో ఆ లొకేషన్ కూడా చూడబోతారు మీరు మా కృష్ణ సపోర్ట్తో. Thank you Krishna గారు, thank you. నిజంగా డైరెక్ట్గా వచ్చి మాకు సపోర్ట్ ఇస్తున్నందుకు thank you so much. ఎందుకంటే మాలాంటి ప్యాషన్ పీపుల్కు మీలాంటి మనుషులు మా దగ్గర ఉండాలి, మాకు తోడుగా ఉండాలి. Thank you, thank you Krishna. So Krishna మాట్లాడతారు. యా కృష్ణ, రెండు మాటలు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు మా కోసం, మా కోసం.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో?
ఎక్స్ ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది. షూటింగ్ జంగల్లో మంచిగా ఉంది, వాతావరణం కూడా మంచిగా ఉంది. ఇక్కడ వచ్చేసి మన రమణ స్టూడియో డౌన్లో మనకు మన సర్కిల్లో వీడియో వీడియో అన్నీ చూసుకోవాలి. మంచి ఎక్స్పీరియన్స్గా బాగానే ఉంది. ఇక్కడైతే బాగానే ఉంది. సార్ గారు కూడా చెప్పే డైలాగ్ కూడా మంచిగానే ఉంది. Okay.
Right, yeah, thank you Krishna, me support ఎప్పుడూ ఉండాలి మాకు. Thank you, thank you. And ఎవరున్నారు ఇంకా ఫైనల్గా? రాఖీ మాట్లాడతారు. యా, రాఖీ మాట్లాడతారు, బర్త్డే బాయ్ రాఖీ మాట్లాడతారు.
Birthday boy.
Hi friends, good evening అందరికీ. First of all thank you so much E C family, నా అసిస్టెంట్ ఫ్యామిలీ అంతా. కేక్ కోసడం నేను కోయడం మర్చిపోయాను, ఎక్కడ ఇంట్లో కూడా కోయారు. ఇక్కడికి వచ్చి వచ్చేసరికి కొద్దిగా బాగా అనిపించింది. అదే లాస్ట్ ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ గుర్తుకొచ్చింది ఇట్లా వచ్చినప్పుడు, బచ్చగాడు ఉన్నప్పుడు స్కూల్లో పంపిస్తుండే, దాని తర్వాత ఇప్పుడే. Thank you so much sir. ఇదంతా సూర్య సార్ వల్లనే. ఈ మళ్ళీ అందరిని ఒక దగ్గర తెచ్చి ఇలా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఇలా ఫ్యామిలీ అని క్రియేట్ చేయడం, thank you so much sir. ఇలా సీన్ కూడా ఇలా హీరో ఆఫ్ the day మన సర్పంచ్ గారు ప్రతి సీన్ అయితే హైలైట్. వెజిటబుల్ అంతా వాడి పడేశారు, ముక్కలు పెట్టడం అవి పెట్టడం, మేకింగ్ చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much sir, thank you.
ఎవరున్నారో మాట్లాడేవాళ్ళు? మా సర్పతో మాట్లాడదాం. సరే, అక్కడ రమణ సర్ప మాట్లాడతారు, తీసుకొచ్చి. యా, మా సర్ప నా వెంటే ఉండి నాకేం కావాలనో చూస్తున్న నా సర్ప మాట్లాడతారు.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు కామెడీ ఏంటి సార్, గుండు బాస్ గుండు బాస్ ప్రాజెక్ట్ జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈరోజు hero of the day sarpanch, ఎంత కామెడీ అంటే అంత కామెడీ వచ్చింది. ఒక్క అందరూ సింగిల్ టేక్లో చేశారు. అలాగే రాగా ఈరోజు కొత్తగా వచ్చిన మన ఆ, రూప బాగా చేశారు. వచ్చిన కొత్త ఒక ఫైవ్ మినిట్స్కి కొంచెం నర్వస్గా ఫీల్ అయినా కూడా తర్వాత నుంచి బాగా చేశారు. ప్రతి ఒక్క ఆర్టిస్టు మన బొంగుస్వామి క్యారెక్టరు సింగిల్ టేక్లో చేసేశారు. ఇలాగే రేపు అవుట్డోర్ షూట్ అనేసి రేపు చెప్పారు. రేపు ఎర్లీ అందరూ ఎర్లీగా వచ్చి అదొక తొందరగా కంప్లీట్ చేద్దామని కోరుకుంటున్నాను. Thank you sir.
Right friends, thank you so much. And ఇలాగే మీరు కూడా ఈసీ ఫ్యామిలీకి వచ్చి ఒక ఆర్టిస్ట్గా, ఒక టెక్నీషియన్గా వర్క్ చేసుకోవాలనుకుంటే ఈసీలో మెంబర్షిప్ తీసుకొని హ్యాపీగా ట్రావెల్ అవ్వచ్చు. నంబర్ ఆఫ్ థియేటర్ మూవీస్కి మీరు కూడా వర్క్ చేయొచ్చు. సో మీరు ఈసీలో మెంబర్షిప్ తీసుకోవాలన్నా, ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ కావాలనుకున్నా ఇమీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ దగ్గర రండి, ప్రతిదీ నేను గైడ్ చేస్తాను. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. Thank you so much.